మీ ఎమ్మెల్యే ఎవరు సార్? మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
మా ఎమ్మెల్యే ఎవరు? బుగ్గన. బుగ్గన.
బుగ్గన ఎట్లా చేస్తున్నాడు? ఎట్లా చేస్తున్నాడు బుగ్గన?
ఇంకా మనకు తెలియదు.
రోడ్లు బాగున్నాయా?
నాకు కాలు కుంటి, నాకైతే వికలాంగ పింఛన్ లేదు, ఇంకా ఏది లేదు.
ఏది లేదా?
మన సంసారం అట్టుంది అంతే. అది
ఎట్లుంది ఇక్కడ మైనింగ్? ఎట్లా తీస్తారు ఇక్కడ?
ఈ మైనింగ్ వల్ల వాళ్ళ గొప్ప చెప్పినారు, ఫ్యాక్టరీలో గొప్ప చెప్పినారు.
ఫ్యాక్టరీలో గొప్ప చెప్పినారా? ఈ మైనింగ్ వల్ల లక్ష లక్షలు కోట్ల కోట్లు వస్తాయి కదా పైసలు, మీకు ఖర్చు పెడతలే మీ ఊరికి.
అవే కలబడి చస్తున్నారు ఇద్దరు నాయకులే, కార్యకర్తలు ఇద్దరు, వైసీపీ వాళ్ళే ఇద్దరు.
ఎవరు? ఏ నాయకులు?
నువ్వు తిన్నావు నువ్వు తిన్నావు అనుకుంటున్నారు.
సరే ఓకే. ఇప్పుడు ఈసారి ఎమ్మెల్యే ఎవరైతారు ఇక్కడ?
ఇంకా మనకొద్దు పో, నన్ను చంపాకు సార్.
వైసీపీ వస్తుందా TDP వస్తుందా? ఎట్లా స్వామి నువ్వు ఇట్లా అంటే?
యాది ఎక్కడ మా దగ్గర కాదు, మాది బనాపల్లె, మాది బనాపల్లె పో.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్? బనగానపల్లి ఎమ్మెల్యే ఎట్లా చేస్తున్నాడు? రామిరెడ్డి ఎట్లా చేస్తున్నాడు?
ఏం చెప్పలేపా, చెప్పు స్వామి.
రామిరెడ్డి ఎట్లా చేస్తున్నాడు?
మా అల్లుడు చెప్తాడు, నాకు తెలుసు నారా.
రామిరెడ్డి గారి పాలన ఎట్లుంది? మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
మీ పిల్లలకు విద్య,
ఇస్తున్నాడు, అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
అమ్మ ఒడి, సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? మరి మంచిగా చేస్తున్నట్టే కదా.
మంచి చేసినట్టే, మంచి చేసినాడు, మంచి చేస్తున్నాడు సార్.
అని మీ చేత చెప్తారా ఇది? ఇప్పుడు మరి జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా? ఇప్పుడు బీసీ జనార్దన్ రెడ్డి ఉండు కదా, ఆయనకైనా అవకాశం ఉంటుందా?
అవులే, ఏం పో, మేము అనకాలే, మేము వల్ల ఎత్తే ఆయన గెలుస్తాడున్నాం. మాకు డబ్బులు ఇచ్చినాడు కదా జగను, ఈ పథకాలు ఇచ్చినాడు కదా, మేము పథకాలు తీసుకున్న వాళ్ళం వేస్తే ఆయనకి గెలుస్తాడు అంటున్నాం మేము.
ఎవరు? బీసీ జనార్దన్ రెడ్డి గెలవడా?
మేము వేసినాక ఆయన ఎప్పుడు గెలిచాడు?
గెలవడా?
గెలిచి ఎటు గెలిచాడు? ఇంకా మిమ్మల్ని ఇచ్చి అందరం ఇచ్చి ఎటు గెలిచాడు? ఇంకా వాని ఎటుంది చెప్పు, నువ్వే చెప్పు, ఎటు అవకాశం చెప్పు, నువ్వు చెప్పు.
అవకాశమే లేదా? అవకాశం లేదంటావు. రానోళ్ళు కొంతమంది ఉంటారుగా,
ఏముంది, వాళ్ళ పార్టీలు వాళ్ళు ఉంటారులే.
పార్టీ కాదు, రానోళ్ళకు నాకు ఏదైనా.
ఇప్పుడు మేము దండి తీసుకునే ఉన్నాం కదా, తీసుకునే లేకపోయినాం, తీసుకున్న వాళ్ళు 20%, తీసుకున్న 80% ఉన్నాం. మళ్ళీ.
అంతేనా? మీ ఎమ్మెల్యే ఎవరు సార్?
మాది బనాబరేనే రామిరెడ్డి.
ఎక్కడ సార్ మీది?
డోన్, ఇది డోన్ గొలగుడ్డ.
గుయిలగుంట డోనే కదా. ఎట్లా ఉన్నది మీ ఎమ్మెల్యే గారి పాలన?
యా ఎమ్మెల్యే?
మీ ఎమ్మెల్యే మీ బుగ్గన,
బుగ్గన ఎమ్మెల్యేనా? ఏముంది బా,
మీ ఆర్థిక మంత్రి.
వాళ్ళ కింద లీడర్లు ద్రోహం చేస్తున్నారు ఈ ఊర్లో. ఆయన అయితే పర్వాలే, ఆయన కింద లీడర్లు ఉన్నారు కదా ఇక్కడ గోలగుడ్డ లీడర్లు, వాళ్ళు అన్నీ ఆక్రమిస్తున్నారు.
ఏం ఆక్రమిస్తారు ఇక్కడ? మైనింగ్ ఆల్రెడీ గవర్నమెంట్ లీజ్కే ఇచ్చింది కదా,
దాని గురించి కాదు, మా సొంత ఆస్తులు ఆక్రమించినారు.
సొంత ఆక్రమిస్తుంటే కోర్టులు ఉన్నాయి.
కోర్టు ఏం చేస్తుంది? కోర్టు వాళ్ళ ముందర వాళ్ళ అధికార పార్టీ కదా, ఇప్పుడు అధికారంలో ఉన్నారు వాళ్ళు.
మరి TDPకి అవకాశం ఉంటుందా మరి?
TDPకి అవకాశం ఉంది, అవకాశం ఉంది.
ఎవరు TDPలో? కే కృష్ణమూర్తా లేకపోతే సుబ్బారెడ్డి గారా?
ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి గారు అవకాశం ఉంది.
సుబ్బారెడ్డికి అవకాశం ఉండదంటవా? మరి మీకోసం ధర్నాలు చేయట్లేడా? మీకోసం మీ భూముల కోసం ఫైటింగ్ చేయట్లేడా మరి ఆయన?
చేస్తున్నాడు, ఆయన ఎందుకు చేయడు? ధర్నాలు చేస్తున్నాడు, వస్తున్నాడు, అడుగుతున్నాడు.
వస్తున్నాడా మీ మీ గురించి అడుగుతున్నాడా? ఇప్పుడు ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది సార్?
ముఖ్యమంత్రి ఎవరు బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, షర్మిలమ్మ అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుందా?
ఎందుకంటే ఇప్పుడు ఒకటి బాగా మంచి అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
బాగుంటుంది.
సెంట్రల్ ఎవరు వస్తే బాగుంటుంది సార్, రాహుల్ గాంధీ, మోడీయా?
సెంట్రల్లో నరేంద్ర మోడీ బాగుంటుంది.
మీరు నరేంద్ర మోడీకి ఇక్కడ ఓట్లు వేస్తారా సార్? ఇక్కడ ఎంపీకి వేస్తారా?
ఇక్కడ ఎంపీకి? ఎంపీ అంటే ఇంకా ఇక్కడ స్టేట్ పార్టీ కదా ఇక్కడ.
బీజేపీ పోటీ చేస్తుంది కదా.
పోటీ చేస్తుంది, అయినా ఈ ఆంధ్రలో అంత బలంగా లేదు కదా బీజేపీ.
బలంగా లేదంటారా?
కొన్ని రాష్ట్రాలు బలంగా ఉన్నాయి అక్కడ.
బలంగా ఉందంటారా?
నార్త్ ఇండియాలో బలంగా ఉన్నాయి, సౌత్ ఇండియాలో బలంగా లేదు.
బలంగా ఉందంటారా? బలంగా లేదంటారా? ఫైనల్గా ఎవరు వస్తారు ఇక్కడ?
ఇక్కడ అంటే ఎమ్మెల్యే గెలుపా?
ఎమ్మెల్యే గెలుపు
సుబ్బారెడ్డి గెలుస్తాడని నా ఆలోచన.
సుబ్బారెడ్డి గెలుస్తాడా? ఓకే. మీ ఎమ్మెల్యే ఎవరు?
మాకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యం.
మీ ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
మా ఎమ్మెల్యే బీసీ రాజిరెడ్డి, బుగ్గన రాజిరెడ్డి.
రాజిరెడ్డి ఏం చేస్తున్నాడు? బుగ్గన రాజిరెడ్డి గారు
బుగ్గన రాజిరెడ్డి అభివృద్ధి బాగా చేసినాడు.
బాగానే చేస్తుండా? ఏమేం చేసిండు మూడు చెప్పు.
ఏమి చేసినాడు? గురుకుల పాఠశాల కట్టించినాడు. గురుకుల పాఠశాల కట్టించినాడు. వచ్చేసి అది పాలిటెక్నిక్ కాలేజీ
పాలిటెక్నిక్ కాలేజీ,
వచ్చేసి మళ్ళీ ఇది IT college నిన్ననే Opening అయింది.
IT college.
బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాడు.
నీళ్ళు మంచిగా వస్తున్నాయి మీకు? మంచి
నీళ్ళు గోరకల్ రిజర్వాయర్ నుండి వస్తున్నాయి సార్.
బురకాల రిజర్వాయర్కి నీళ్ళు వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఈసారి మళ్ళీ ఆయనే గెలుస్తాడా?
పల్లె పల్లెకు నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు సుబ్బారెడ్డికి అన్న అవకాశం ఉంటుందా?
ఏ అవకాశం లేదు ఆయనకైతే, ఎక్కడ లేదు.
ధర్మవరం సుబ్బారెడ్డికి. కేఈ కృష్ణమూర్తికి అప్పుడున్నప్పుడు బాగుందా, ఇప్పుడు బుగ్గన వచ్చిందంత బాగుందా?
బుగ్గన వచ్చిన తర్వాతనే బాగుంది.
కేఈ కృష్ణమూర్తి గారు ఏం చేయలేదా?
కేఎం కృష్ణమూర్తి గారు ఏం చేయలేదు మాకు, ఇక్కడ ఏం చేయలేదు.
ఏం చేయలేదా? చంద్రబాబు నాయుడు పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందా?
జగన్మోహన్ రెడ్డి పాలనే బాగుంది మాకు, బాగుంది.
జగన్మోహన్ రెడ్డి పాలనే బాగుందా సార్? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్? ఇక్కడ ఏమేం చేసాం సార్?
బ్రహ్మాండంగా ఉందండి. అభివృద్ధిలో దూసుకుపోతున్నాడు, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఏమేమి చేసాం సార్ అభివృద్ధి అంటే?
ప్రతిదీ వాటర్ గ్రిడ్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, ఏదైనా కానీ పరిపాలన గురించి ఏ లోటు లేదు.
పరిపాలన గురించి బాగానే చేస్తారు సార్. ఈ టీడీపీకి అవకాశం ఉండదు సార్ ఇక్కడ?
సబ్జెక్ట్ కలిగినాడు. TDPకి అయితే ఇక్కడ ఏం అవకాశం ఉండదు. ఈ నియోజకవర్గం అయితే అవకాశం ఉండదు.
జనసేన, బీజేపీ, కాంగ్రెస్, షర్మిలమ్మకు
ఎవరు వచ్చినా ఉండదు, ఎవరు వచ్చినా ఉండదు.
ఈసారి పక్క ఎవరైతే సార్ ఇక్కడ ఎమ్మెల్యే?
పక్కా మినిస్టర్ గారే బుగ్గన కన్ఫామ్ మినిస్టర్ కన్ఫామ్.
బుగ్గనే అవుతారా? మళ్ళీ మినిస్టర్ అవుతాడా?
గవర్నమెంట్ వస్తే కూడా మళ్ళీ కన్ఫామ్ అది.
మళ్ళీ గవర్నమెంట్ వస్తే సెంట్రల్ ఎవరు వస్తే బాగుంటుంది సార్?
సెంట్రల్ అంటే ఇంకా ఇప్పుడు హిందూ పరంగా అయితే నరేంద్ర మోడీ ఆలోచిస్తాను.
నరేంద్ర మోడీ వస్తారా?
ఓకే అండి.
అది ఊరే గొర్రెగుట్టనే.
గొల్లగుట్టనే సార్. గొల్లగుట్ట ఎట్లా చేస్తుంది సార్ బుగ్గన గారు?
బుగ్గన గారా యాదో మనుషులు బట్టి చేస్తున్నారు, మనుషులు బట్టి చేస్తున్నారు.
అంటే మనసులో పెట్టి అంటే
వాళ్ళ లీడర్లు చేసుకుంటున్నారు మా ఊర్లో. లీడర్లే
లీడర్ లీడర్ చేసుకుంటారు. మీలాంటి వాళ్ళకి ఏం రావట్లేదా?
ఏం రావడంలే.
మరి మీ మీ ఊరికి ఇక్కడ మైనింగ్ బాగా తీస్తారు కదా, మరి మైనింగ్ తీయడం వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఇక్కడ మీ ఊర్లో?
కొండ గురించి అయితే ఏం లేదు, కొండ గురించి అయితే ఏం లేదు.
ఏం ప్రాబ్లం ఏం లేదా? మీకు ఏం ప్రాబ్లం లేదు. వాటర్ మంచిగా వస్తుంది సార్ మీ ఊళ్ళో?
వాటర్ అయితే బాగా వస్తుంది.
బాగానే వస్తుందా సార్? ఎవరు వస్తే బాగుంటుంది మరి ఇక్కడ?
మాకు చంద్రబాబు వచ్చే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా? సుబ్బారెడ్డి మరి గెలిపిస్తారు ఇక్కడ?
సుబ్బారెడ్డి గెలిచేది ఈసారి. సుబ్బారెడ్డి గెలిచేది.
సుబ్బారెడ్డి సార్ గెలిచే
10,000 మీద వచ్చాడు.
10,000 మేయట్ వస్తుంది. ఏంది 50,000 మేయట్ రాడా?
10,000 మీద వచ్చాడు
10,000 మేయట్ పక్కా వస్తుందా?
పక్కా గ్యారంటీగా.
ఓకే. అది ఎమ్మెల్యే ఎవరు మీకు?
ఆయనే మినిస్టరే.
మినిస్టరేనా? ఎట్లా చేస్తున్నాడు?
బాగానే చేస్తున్నాడు.
అభివృద్ధి ఎలా బాగా చేస్తుండా? మీకు నీళ్లు కానీ మీకు పింఛన్ వస్తుందా?
బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
మీది ఇదే ఊరా అమ్మా? ఇదే ఊరా?
ఇదే
ఎమ్మెల్యే పాలన ఎట్లున్నది?
ఏ తెల నాకు వస్తుంది పింఛన్ వచ్చి తీసుకుంటాము.
పింఛన్ వస్తలేదమ్మా? అభివృద్ధి ఏం కనపడతలేదా?
పింఛన్ ఏది తెచ్చినాడు తీసుకుంటున్నాడు. ఏంటి వస్తున్నాయి మాకు? ఏ కరెంటు బిల్లులు ఎక్కువవుతున్నాయి. కానీ మాకు జగనన్ననే మాకు ముందుకు రావాలనుకున్నాం మళ్ళీకైనా కానీ. కానీ మీరు ఏంది ఇది చేస్తున్నారు, ఇస్తున్నారు తీసుకుంటున్నారు. మాకు ఏంది ఉపయోగం పడకలేదు.
ఈసారి మరి ఇక్కడ మరి TDP పార్టీకి వెళ్ళి అవకాశం ఉంటుందా?
ఏం అవకాశం ఏం లేదు. మళ్ళీ మాకు ఉంటుంది అని అంటారు కొంతమంది, అట్లా అంటారు.
ఉంటుంది. ఇంకా వాళ్ళకేసే వాళ్ళు వాళ్ళకేస్తారు.
ఎవరికి వేసే వాళ్ళు ఎవరు
అవి మన మనసులో మాట ఉంటుంది, అవకాశం ఉంటుంది.
మనసులో మాట ఉంటుంది అంటారా? ఉంటుందా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుందమ్మా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ముఖ్యమంత్రి వాళ్ళు వీళ్ళు అని లేదు, మన మనసులో మాట వేసేవాళ్ళు ఆ టయానికి.
ఎవరికనికి ఏం లేదు. ఎవరికి వేసినా వాళ్ళు జోలు నించుకుంటున్నారు.
మీకు పింఛన్ వస్తుందమ్మా?
నాకెట్ట వస్తుంది పింఛను?
ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకి ఇస్తారు,
మా అత్తకు వస్తుంది, వస్తుంది.
మీ అత్తకు వస్తుందా? మీ అమ్మ ఒడి ఆ ఒడి ఒడి వస్తున్నాయా?
నాకు అమ్మ ఒడి పడుతుంది.
పడుతుందా? మంచిదే కదమ్మా మరి అమ్మ ఒడి పడుతున్నప్పుడు.
మంచిదే సార్.
ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళ ఇస్తున్నారు. కానీ లావులు ఇళ్ళకు ఉందా లేదా అని అనుకొని ఎవరు లేదు, ఎవరికేం లేదు.
ఎవరికి లేదా?
తీసుకొని జోలులో నించుకొని కొని పోతున్నారు జనాలేమో. కానీ మా ఆటలకు ఉందా లేదా, కనీసం అంటే ఆధార్ కార్డులో ఏముంది, మాకు ఉందా లేదా, కలం సెంటు భూమి ఉందా లేదా అని ఉడక ఒక్కరు చూడడం లేదు.
చూడట్లేరా?
మళ్ళా మళ్ళీ ఏం చూస్తున్నారు?
ఓకే అమ్మా.
ఊక వచ్చి చెప్పడం చేయడం, మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అంటారు. ఏం చేయడం లేదు, ఏం చేయలేరు.
ఏం చేయట్లేరు. మరి TDP వస్తే బెస్టా మరి?
TDP వచ్చి ఆయన ఎంతనో ఇంకా ఇప్పుడు ఇది ఎంతనో ఎంత ఆయన ఎంతనో, అందుకే చేస్తున్నారు.
ఆయన ఆల్రెడీ చూసి ఇప్పుడు ఆయన మొన్నటిదాకా చూసిరు 2019 దాకా.
అందరూ చూస్తూనే ఉన్నారయ్యా, మాకు ఏం చేస్తున్నారు?
మరి షర్మిలమ్మకి ఏమైనా అవకాశం ఇస్తారా? షర్మిల గారికి
ఏం శరీరంలో ఏం కథనో అందుకు భగవంతుడు అంతే.
భగవంతుడు అంటవా? మీది ఎక్కడనే పెద్ద మనిషి?
ఏం సార్?
ఇదే ఊరా?
ఇదే ఊరే.
ఎట్లుంది ఎమ్మెల్యే గారి పాలన?
మంచి పని చేస్తున్నారు సార్. పరిపాలన ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు చేయలే ఈయన చేసినట్లు, ముఖ్యమంత్రి చేసినట్టు పనులు మంచి పరిపాలన చేసినాడు. అందరు బాగుపడుతున్నారు. కులం ఫలం లేదు. అందరూ తెలుగుదేశంలా కాంగ్రెస్లా ఏ వయసులో లేకుండా కూడా అందరికీ పింఛన్లు ఇస్తున్నాడు, అమ్మఒడి ఇస్తున్నాడు, ప్రతి ఒక్కటి చేసేస్తున్నాడు.
ఇక్కడ మైనింగ్ చేస్తారు కదా సార్, మీ ఊరికన్నా ప్రాబ్లం ఏమైనా అవుతుందా ఇక్కడ?
మైనింగ్ ఉంది సార్.
తీస్తున్నప్పుడు ఏమన్నా మీకు ఏమన్నా డస్ట్ గిట్లా అలాంటిది డస్ట్ గిట్లా ఏమన్నా వస్తుందా ఇక్కడ?
ఏం ప్రాబ్లం లేదు సార్, ఏం ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం ఏం లేదా? ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
మాకు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ ఏమైనా TDPకి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా?
ఈ గవర్నమెంట్ మాకు ఏం రూపాయి ఇవ్వడంలే.
ఏం చేయట్లేదా?
ఏ వెళ్ళడానికి మాకేం ఇవ్వలేదు, పోయి ఆ పింఛన్లు రావడంలే, ఏది రావడం.
ఏ పింఛన్ రావట్లేదా? ఎందుకు రావట్లేదు? మీకైనా భూములు ఉన్నాయా?
మరి ఎందుకు రావడం అంటే ఇంక భూములు ఉంటాయి, భూములు లేదు, భూమి లేదు, ఎకరనే ఉండేది.
మరి ఎకరం ఉండడానికి ఎందుకు వస్తలేదు?
మళ్ళీ మనం ఏం చేస్తాం?
మరి ఎవరు రావాలి? చంద్రబాబు నాయుడు రావాలా?
మాకు చంద్రబాబు నాయుడు గెలిచినాం కూడా, గెలిచినాం.
గెలిచినట్టువా?
వద్దు వద్దులే, ఇంకేం వద్దులే.
అట్లా చెప్పు, ఈయన అడుగు. రైతులే, రైతుకి ఏం చేసినా చెప్పరు.
మనకేం లేదులే, మనం లేదులేనా.